గోవర్ధనపురం అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక అందమైన ఇల్లు. ఆ ఇంటి యజమాని పేరు కిరణ్, భార్య పేరు లావణ్య. ఇద్దరు చాలా ప్రేమగా అనురాగంగా ఉంటారు. ఏ లావణ్య, ఇది ఇను, మాయమ్మ ఊరు నుంచి ఇంటికి వస్తుంది. మాయమ్మను చాలా జాగ్రత్తగా చూసుకో. మాయమ్మ అడిగిందల్లా వండి పెట్టు. ముఖ్యంగా మా అమ్మకి చపాతీ అంటే చాలా ఇష్టం. చపాతీ వండి పెట్టి రోజు. మర్చిపోయినాను, అత్త అని చెప్పేసి టార్చర్ పెట్టొద్దు మా అమ్మని. మీ అమ్మని ఎలా చూసుకుంటావు మా అమ్మని అదే విధంగా చూసుకో. కిరణ్ లావణ్యకి వాళ్ళ అమ్మ గురించి చెప్పి బయలుదేరి పనికి వెళ్ళిపోతాడు.
ఓ దేవుడా, నా మీద నీకు కొద్దిగడ దయా జాలి లేదా? మా అత్త పెద్ద రాక్షసి, అది ఇంటికి వస్తే నాకు మనశ్శాంతి ఉండదు దేవుడా. నువ్వు ఏదో ఒక రూపంలో దాన్ని తరిమేయి.
అలా లావణ్య దేవుడితో చెప్తూ ఉంటుంది.
ఏంటత్తా, నీకు నలుగురు కొడుకులు ఉన్నారు. నలుగురు కొడుకులు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు, బాగా సంపాదిస్తున్నారు. వీడు లాస్ట్ చిన్న కొడుకు, వీడింటికి వచ్చావు నువ్వు. నువ్వు వచ్చి మమ్మల్ని ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నావు? నీ నసను నాకు తలకెక్కుతా ఉంది. నువ్వు ఎందుకు వచ్చావు? నీ పెద్ద కొడుకు ఇంటికి వెళ్ళొచ్చు కదా, నీ రెండో కొడుకు ఇంటికి వెళ్ళొచ్చు కదా, ఇక్కడ ఎందుకు తగలబడ్డావు? నువ్వు వస్తే నాకు మనశ్శాంతే ఉండదు. నీతో పాటు నీ కొడుకు అది వండి పెట్టు, ఇది వండి పెట్టు, మా అమ్మకి అది చెయ్యి ఇది చెయ్యి అనేసి నా తలకాయ తినేస్తాడు.
ఏమే పేడ మొహం దానా, నీకు ఏమి నొప్పే? నా కొడుకు సంపాదనమే, వాడు సంపాదించుకొని వచ్చి పెడతా అన్నాడు. వాడిని నేను ప్రయోజకుడిని చేశానే, కష్టపడి సాకి చదివించి వాడిని పెద్ద ప్రయోజకుడిని చేసి ఉద్యోగస్తుని చేశానే. ఈరోజు నువ్వు ఇది అనుభవిస్తున్నదంతా నా చలవే దొంగ మొహం దానా.
చూశారండి మీ అమ్మకి ఎంత నోరు. మీరు వెళ్ళిన తర్వాత మీ అమ్మ నన్ను ఎన్నేసి మాటలు అనింది తెలుసా? ఎందుకండి నా బతుకుతో మీరు ఆడుకుంటున్నారు? ఒక్క క్షణం ఈ కొంపులో నేను ఉండనండి, వెళ్ళిపోతాను మా పుట్టింటికి.
అలా చెప్పి లావణ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
ఏమిరా ఈ కర్మ మనకి? ఆ రోజు పెళ్ళిళ్ళ పేరాయిని ఒకటికి 10 సార్లు చెప్పాం, అడిగాం, మంచి అమ్మాయి చేసుకోండి అణిగి మణిగి ఉంటుందనింది. ఏందిరా ఈ విధంగా టార్చర్ పెడుతున్నది? అటు పోయి చూడు పోరా, ఏడైనా బావిలో దూకేస్తుందో లేకపోతే పోలీస్ స్టేషన్లో పోయేసి గృహ హింస చట్టం కింద కేసు పెడుతుందేమోరా. పోరా, పోయి పిలుచుకోరా పోరా.
అమ్మా, నువ్వు టెన్షన్ పడద్దే, అది అంత తేలిగ్గా సావదు. రోజు ఈ విధంగానే నన్ను టార్చర్ పెట్టి సంపుతుందమ్మా. నువ్వేం దిగులు పడదు. అది ఇంటి బయట కూర్చొని ఉంటుంది. అది రాత్రిలో కూడా నాతో సరిగ్గా కాపురం చేయటం లేదమ్మా. పిల్లలు లేరు పిల్లలు లేరు అంటే ఎలా పుడతారమ్మా? కాపురం చేస్తేనే కదా పుడతారు పిల్లలు. కిరణ్ వాళ్ళ అమ్మతో అలా చెప్పి లావణ్యని ఎతకడానికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. లావణ్య అలా ఇంట్లో నుంచి గొడవ పెట్టుకొనేసి పద్మ వాళ్ళ ఇంటికి వస్తుంది. పద్మకు జరిగిందంతా లావణ్య వాళ్ళ అత్త గురించి క్లియర్గా చెప్తుంది. అదంతా విన్న పద్మ లావణ్యకు ఒక సలహా ఇస్తుంది.
ఏ లావణ్య, టెన్షన్ పడద్దే, దీనికి నా కాడ ఒక ఉపాయం ఉంది. మీ అత్త నువ్వు కూర్చోమంటే కూర్చోవాలి, లేమంటే లేయాలి. నీ మొగుడు నీ కొంగు పట్టుకొని తిరిగేలా నేను చేపిస్తా, నాతో రా వెళ్తాము.
అలా లావణ్య పద్మ ఇద్దరు కలిసి ఒక భయంకరమైన బేతాళుడి దగ్గరికి బయలుదేరుతారు. ఎవరు నువ్వు? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
స్వామి, నా పేరు లావణ్య స్వామి. నేను చాలా కష్టాల్లో ఉన్నాను స్వామి. మా అత్త నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నది స్వామి. మా అత్తని ఎలాగైనా పీడ వదిలించుకోవాలి. మా అత్తని చంపేయండి, ఆహాహా కాలు తీసేయండి, ఆహాహా చెయ్యి తీసేయండి స్వామి. ఏదో ఒకటి చేయండి స్వామి. తిరిగి మా అత్త మా సంసారంలోకి రాకుండా చెయ్యండి. మీరు ఏం అడిగినా నేను ఇస్తాను. మా అత్త మాత్రం మా దగ్గరికి రాకూడదు.
అలాగే, నువ్వు చెప్పింది చేస్తా. వచ్చే అమాస వరకు కాస్త ఓపిక పట్టు. ఆ తర్వాత నీకే అంతా తెలుస్తుంది. ఇక నువ్వు ఇంటికి బయలుదేరు.